గైస్, India vs England మధ్య జరిగిన చివరి T20 match లో సూర్యకుమార్ సేన అద్భుత విజయం సాధించింది. దీంతో 5 మ్యాచ్ల T20 series ను 4-1 తేడాతో గెలుచుకుంది. ఈ క్రమంలో team India star opener Sanju Samson గాయపడినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ గాయం వార్తలతో రానున్న IPL 2025 లోనూ ఆడడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఆ విషయం ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముంబై వేదికగా ఇంగ్లాండ్ తో జరిగిన 5వ T20 match లో సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో టీమిండియా 150 పరుగుల తేడాతో భారీ విజయాన్ని అందుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టు అభిషేక్ శర్మ చెలరేగిన సెంచరీతో 247 పరుగులు చేసింది. జవాబుగా ఇంగ్లాండ్ జట్టు 97 పరుగులకు ఆల్అౌట్ అయింది. టీమిండియా సాధించిన విజయంతో పాటు సంజు శాంసన్ కూడా వార్తలో నిలిచాడు. వాస్తవానికి బ్యాటింగ్ చేస్తున్నప్పుడు శాంసన్ గాయపడ్డాడు. ఆ తర్వాత అతని స్థానంలో ధ్రువ్ జురేల్ మ్యాచ్ మధ్యలో మైదానంలోకి వచ్చాడు. ఇక జోఫ్రా ఆర్చర్ వేసిన ఓవర్లో మూడవ బంతికి శాంసన్ వేలికి తీవ్ర గాయమైంది. ఆ తర్వాత ఫిజియో వచ్చి అతనికి చాలాసేపు చికిత్స అందించాడు. వేలికి గాయమైనప్పటికీ శాంసన్ బ్యాటింగ్ చేసి ఆర్చర్ ఓవర్లో చివరి 2 బంతుల్లో ఒక 6 4 కొట్టాడు. కానీ రెండో ఓవర్లో మార్కుడ్ వేసిన బంతికి ఆర్చర్ కి క్యాచ్ ఇచ్చాడు. 7 బంతుల్లో 16 పరుగులు చేసి శాంసన్ అవుట్ అయ్యాడు. శాంసన్ రెండో ఇన్నింగ్స్ లో వికెట్ కీపింగ్ చేయలేకపోయాడు. అతని స్థానంలో రాజస్థాన్ రాయల్స్ సహచరుడు ధ్రువ్ జురేల్ ని తీసుకున్నారు. అయితే సెకండ్ హాఫ్ లో సంజు శాంసన్ డకౌట్ లో కూర్చొని తన సహచరులతో కలిసి ఆటను ఆస్వాదిస్తూ కనిపించాడు. శాంసన్ బ్యాటింగ్ కొనసాగించాడు. మైదానంలో హాయిగా గడిపాడు. ఇటువంటి పరిస్థితుల్లో గాయం చాలా తీవ్రంగా లేదని రెండవ ఇన్నింగ్స్ లో విశ్రాంతి ఇవ్వడం మేనేజ్మెంట్ ముందు జాగ్రత్త చర్యగా భావిస్తున్నారు. అయితే IPL 2025 లో రాజస్థాన్ రాయల్స్ తరపున సంజు శాంసన్ ఆడనున్నాడు. వాస్తవానికి అతను జట్టుకు కెప్టెన్. IPL 2025 మార్చి 21 నుంచి ప్రారంభమయ్యే టోర్నమెంట్ లో రాజస్థాన్ రాయల్స్ కు నాయకత్వం వహిస్తున్నాడు. టోర్నీకి ఇంకా చాలా సమయం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో శాంసన్ పూర్తి ఫిట్ గా మారడానికి చాలా సమయం ఉంది. అతని గాయం పరిస్థితి పరిశీలిస్తే అతను టోర్నీలో ఆడడం దాదాపు ఖాయమని తెలుస్తోంది.